ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఈరోజు కర్మఫలం, కర్మఫల సిద్ధాంతం గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. వాస్తవంగా మనం చేసిన పాప పుణ్యాలకు సంబంధించిన పనుల వలననే కర్మఫల సిద్ధాంతం నడపబడుతుందని గ్రహించాలి. వాస్తవంగా మనము మనకు అంటే మరి పూర్వకాలం కానీ ఇతిహాసాలు కానీ పురాణాలు కానీ వాటి జోలికి పోకుండా ప్రస్తుత కాలంలో ఎవరెవరు ఏ విధంగా కర్మఫలాన్ని అనుభవించారో అనుభవిస్తున్నారో కూడా మనము ఈరోజు చర్చించుకుందాం. తెలుగు బిడ్డగా పుట్టి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆణిముత్యంగా వెలిగినటువంటి నందమూరి తారక రామారావు చూడండి, అనుకోని విధంగా సొంత అల్లుడికి పగ్గాలు అప్పచెప్పినట్టు అయిపోయింది. చివరికి పాపం ఆ యొక్క మరణం కూడా చాలా బాధాకరమైన మరణాన్ని చవి చూశారు. అదేవిధంగా జయలలిత తమిళనాట నిజంగా అందరికీ అసలు జయలలిత అంటే ఒక మాతృమూర్తిగా మరియు పేద బడుగు బలహీనాలకు పెన్నిదిగా పేరు తెచ్చుకున్నటువంటి జయలలిత, ఆమె కూడా చివరి క్షణాలు చూడండి. అదేవిధంగా మన పుట్టపర్తి సాయిబాబా ఒక దైవ సంభూతుడిగా, దైవం రూపంలో పుట్టిన వ్యక్తిగా మనము అంటే తెలుగు ప్రజలుతో పాటు ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి కూడా వచ్చి కొలవబడ్డ వ్యక్తి కూడా చివరి అంకంలో ఏ విధంగా మరణాన్ని చవి చూశారో నిజంగా ఇది మనము ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కర్మఫలం గురించి, కర్మఫల సిద్ధాంతం గురించి ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు జైలు పాలయ్యారు. ఎటువంటి వీళ్ళ కంటే ముందు పాలించిన ముఖ్యమంత్రుల చేత వీళ్ళు జైలు పాలైన సంఘటనలు చవి చూశాము. కానీ అనతి కాలంలోనే ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు పదవీచ్యుతులుగా కాపాడటం, అంటే ముఖ్యమంత్రి పదవిని విడిచిపెట్టడం, ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళు ముఖ్యమంత్రులుగా రావడం నిజంగా ఆలోచించదగ్గ విషయం. కాబట్టి ఇప్పటికీ మనము చేసే కార్యక్రమాలు, చేసే మంచి పనుల వలననే మనకు మంచి జరుగుతాయి. ఇదే కర్మ సిద్ధాంతం.
ఈరోజు తెలంగాణ సెక్రటేరియట్ నుంచి మీకు మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కర్మఫలం. కర్మఫలం ఎవరైనా సరే అనుభవించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇంత మంచిగా నిర్మించారు ఎవరు? కేసీఆర్ గారు. ఆయన కాకపోయినా ఆయన కుమారుడైనా సరే ఈ సెక్రటేరియట్లో ముఖ్యమంత్రిగా సేద తీరాలని కలలు కన్నారు. కానీ ఆ కలలు కల్లలైపోయి చివరికి అబాసు పాలై చూశారు కదా. అంటే జనాల్ని ఎంతవరకు మనము నమ్మించగలము, ఎంతవరకు మోసం చేయగలము, నమ్మించి మోసం చేసి ఎంత దూరం పోగలము. కాబట్టి ఓడలే గోడలు అవుతాయి, గోడలే ఓడలు అవుతారు అవుతాయనే మాట వాస్తవం. కానీ మనం నిజంగా కేసీఆర్ మాటలు కళ్ళబొల్లి మాటలు నమ్మి తెలంగాణ ఉద్యమంలో నేను లక్షలు ఖర్చు పెట్టుకున్న, జైలు పాలైనా, ఎన్నో రకాల ఇబ్బందులు పాలైనా, గత పది సంవత్సరాల్లో రాక్షసంగా హింసించబడ్డ ఒక రాక్షసుడు మా రఘుమారెడ్డి అయితే ఆయనకి రోగాలు ఉన్నాయో, కొడుకులు ఎంతమందో, పిల్లలు ఎంతమందో, మన మనవాళ్ళు ఉన్నారో లేరో, మనవరాలు ఎంతమందో నాకు తెలియదు. కానీ ఆయన పాపపు సొమ్ము తిన్నవాడు. అది పాపపు ఒక గజ్జి, ఒక నిజంగా ఆ యొక్క పాపం తగిలితే అసలు క్షమ, అసలు ఎన్ని క్షయ వ్యాధులు అంటే చెప్పలేని వ్యాధులు గ్రస్తు అయిపోయి, వ్యాధులు కోలుకోలేని వ్యాధిలో కూడా పడిపోయి, ఇప్పుడు ఒక పాట వినిపిస్తా చూడండి, ఒక మూడు రెండు ముక్కలు వింటే మీకు అర్థమవుతుంది.
జీవాయి ధన ధాన్య భూములు స్థిరమాని భ్రమజంది ఉన్నావా జీవా, నాది నాదను చూను ఏది దోచక వ్యర్థమైపోతావు జీవా. పరిబోయిన కడవ పరిబోయిన కడవ నిల్లు వెళితయినట్టు పోవు నీ ఆయువు జీవా. ఎచ్చోట నుండిన వచ్చు నీకొక వ్యాధి ఎందుకీ పావురము జీవా. ఎచ్చోట నుండిన వచ్చు నీకొక వ్యాధి ఎందుకీ పావురము జీవా. ఆ వ్యాధి మాన్పుటకు వైద్యులందరూ వచ్చి అరవి కాలందురు జీవా. అప్పుడు నీ బంధువులు అరికట్టుకొని చుట్టూ అరుచూచుందురు చూడు జీవా.
రఘుమారెడ్డి మీద ఈ పాటని మీరు అర్థం చేసుకుంటే ఆయన లక్షల, అసలు లక్షలంటే లెక్కలు లేవు, కోట్లు అంటే లెక్కలు లేవు. నాకు తెలిసి ఒకే ఒక విషయంలో పాలసీ మ్యాటర్ అని తయారు చేసుకోవడం, దాంట్లో వివిధ డివిజన్లో వివిధ రకాలుగా ఒకే ఒక్క డివిజన్లో ఒక్కొక్క రేటుగా చేసుకుని దానికి ఆయనకి అనుకూలంగా సమర్థించే వాళ్ళు లీగల్ అటాచీ లీగల్ అటాచీ నేను ఒక అడ్డగాడిని అడ్డం పెట్టుకుని పదమూడు వందల కోట్లు దోచుకున్న రఘుమారెడ్డి చివరికి డాక్టర్ల చేత నయము కాని రోగము చేత శిక్షించబడతాడు అని బైబిల్లో రాసి ఉంది, ఖురాన్లో రాసి ఉంది. అదేవిధంగా భగవద్గీతలో కూడా పాపం చేసేవాడు ప్రాయశ్చిత్తం ఎన్నిటికీ అనుభవించాల్సిందే, కర్మఫలమని హిందువుల మతాల్లో కూడా గ్రంథాల్లో కూడా రాసిపడి ఉంది. అటువంటి కర్మఫలాన్ని ఇటు రఘుమారెడ్డి కానీ సరే, పాపం మన కేసీఆర్ గారు అంటే అది వేరే విషయం, ఆయన ఆల్రెడీ నడుము విరిగింది, అక్క మా అక్క కవితక్క పోయి జైల్లో కూర్చుంది. సరే మా అన్న పాపం ఆయన ఎన్ని రోజులు బయట ఉంటాడో పోతాడో తెలియదు. కానీ
ఉదాహరణకు నేనున్నాను, నా దగ్గర ఎవరైనా సరే పని గురించి వస్తే న్యాయబద్ధంగా చేయాల్సిన సంతకాన్ని, పనులను ఇబ్బంది పెట్టకుండా చేస్తే అవే మంచి పనులుగా పరిగణింపబడతాయి. రాబో రోజుల్లో వాటి యొక్క పర్యవసానం వల్ల మనకు ఇంకా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. కానీ ఉంది కదా, పవర్ వచ్చింది, అడ్డదారి తొక్కినా ఏం తొక్కినా నేను పవర్లో ఉన్నా అని చెప్పి కక్కుర్తితో, దుర్బుద్ధితో, దురాశతో, నీచ ప్రవృత్తితో విర్రవీగుతూ అక్రమ ధనార్జనే ధ్యేయంగా అడుగులేస్తే మా డిపార్ట్మెంట్ లో మా రఘుమారెడ్డి చూడండి, నిజంగా సిగ్గు సరం లజ్జ ఉన్నవాడు ఎవడైనా సరే రఘుమారెడ్డి అనే వ్యక్తిని ఏకవచనంతో సంబోధిస్తున్నారు. ఎందుకంటే ఆయన అర్హత కోల్పోయిన వ్యక్తి, ఆయన స్వార్థం గురించి ఎన్నో జీవితాలను సర్వనాశనం చేశారు. దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించిన దుర్మార్గుడు. అతనిని అతను జీవి జీవించినన్ని రోజులు మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సరే అతనికి సారని సంబోధించిన వాళ్ళు దుర్మార్గులు. ఆయన బతికినా చచ్చినా పుణ్యకర్మలు చేసినా ఏం చేసినా కూడా పాలు పంచుకున్నా రేపు అనుకోని విధంగా ఇంకేమైనా దుర్ఘటన సంభవించినా ఏ ఒక్కడు కూడా ఆయన దగ్గర పోయి చివరి చూపు చూసినా కూడా వాళ్ళు రాక్షసులతో సమానం. వాళ్ళు దుర్మార్గపు పనులలో పాలు పంచుకున్న వ్యక్తులుగా పరిగణింపబడతారు. అంటే ఆయన నిజంగా కొన్ని దేశాల్లో దేశ బహిష్కరణ చేస్తారు, కానీ మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అతను మీ మనసుల నుంచి బహిష్కరణ చేయండి.
జీవాయి ధన ధాన్య భూములు స్థిరమాని భ్రమజందియున్నావా జీవా.
ఎందుకంటే ఆయన చేసిన పాప పుణ్యాల వలననే ఆయనకి అదే జరుగుద్ది. ఒక వీడియో కూడా తర్వాత ప్లే చేస్తాను ఆయన గురించి.
నాది నాదను చూను ఏది దోచక వ్యర్థమైపోతావు జీవా. పరిబోయిన కడవా పరిబోయిన కడవా నిల్లు వెళితయినట్టు పోవు నీ ఆయువు జీవా. ఎచ్చోట నుండిన వచ్చు నీకొక వ్యాధి ఎందుకీ పావురము జీవా. ఆ వ్యాధి మాన్పుటకు వైద్యులందరూ వచ్చి అరవికాలందురు జీవా. అప్పుడు నీ బంధువులు అరికట్టుకొని చుట్టూ అరుచుచుందురు చూడు జీవా.
అంటే మనం ఎన్ని కర్మలు చేసినా కూడా వాటి ఫలితాలు తప్పక అనుభవించాల్సిందే. అదేవిధంగా చూడండి, మన సచివాలయాన్ని నిర్మించారు మన కేసీఆర్ గారు. ఎందుకు కేసీఆర్ గారే కాకుండా ఆయన కొడుకైనా సరే దాంట్లో సేద తీర్చి ముఖ్యమంత్రిగా సమాజాన్ని సేవలు అందించాలి, ఈ యొక్క రాష్ట్రాన్ని పాలించాలని కలలు కన్నారు. కానీ కర్మఫలం ఎక్కడ ఏ విషయంలో అడ్డు తిరిగిందో, అడ్డు తిరగటం వల్ల చూడండి దాంట్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవడైతే జైలు పాలయ్యారో ఆ వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల హృదయాల్లో చొరబడుతున్న వ్యక్తిగా మారటం ఇది యాదృచ్ఛికం చెప్పలేము, ఇది కర్మఫలం. అంటే ఎవరు మంచి పనులు చేస్తే భవిష్యత్తులో అతనికి మంచి జరుగుతుందని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. కాబట్టి మిత్రులారా, మనం ఏ పని చేసినా కూడా ఆచితూచి మంచి మనసుతో అడుగుపెడుతూ మంచి పనులు చేస్తూ ఆపదలు ఉన్న వాళ్ళని అర్థం చేసుకొని మన వంతు సహకారం చేయాలి. నువ్వు సహకారం చేస్తే చేయి, చేయకపోతే పర్వాలేదు, కానీ డ్యామేజ్ మాత్రం చేయవద్దు, ఇబ్బంది పెట్టొద్దు. ఎవరైనా సరే వీపు మీద కొట్టమంటారు, పొట్ట మీద కొట్టవద్దు అంటారు. కానీ ఇక పేర్లు పదే పదే చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఈ వీడియోతో పాటు వేరే వీడియో కూడా దీంట్లో జోడిస్తున్నాను, అది కూడా మీరు చూడండి.
పుటకు వైద్యులందరూ వచ్చి అరవికాలందురు జీవా. అప్పుడు నీ బంధువులు అరికట్టుకొని చుట్టూ అరుచుచుందురు చూడు జీవా.
దయచేసి నా యొక్క ఆలోచన సరళిని, నా భావాలను మీతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని అర్థం చేసుకుంటారని.
అంటే కర్మఫలం దాన్ని పక్కా అనుభవించాల్సింది.
ఎవరైనా సరే తప్పదు తప్పదు అనే విషయాన్ని తెలియజేస్తూ మీరందరూ దీని మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందరికీ తెలిసే విధంగా నాకు కామెంట్ల రూపంలో తెలియజేస్తూ పక్కా షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.